ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా పోరాడినటువంటి కె పెంచలయ్య, సిపిఎం నాయకుడు, అలాగే డివైఎఫ్ఐ యువజన సంఘం నాయకుడు, ప్రజానాట్య మండలి కళాకా కళాకారుడిగా పనిచేసినటువంటి కార్యకర్త. ఆయన డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతం చేసి పోరాడుతున్నటువంటి క్రమంలో డ్రగ్స్ మాఫియా డాన్ అయినటువంటి కామాక్షి, ఆయన భర్త, ఆయన అనుచరులైనటువంటి గూండాలు దారుణంగా హత్య చేసినటువంటి ఘటన జరిగింది పెంచలయ్యను. ఈ ఘటనకు పాల్పడ్డటువంటి వాళ్ళను అరెస్ట్ చేశారు. వాళ్ళని కఠినంగా శిక్షించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా డిమాండ్ చేస్తుంది. అలాగే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా బంద్ పిలిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునివ్వడం జరిగింది. వాటికి తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా సంఘీభావం తెలియజేస్తుంది. ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టడంలో రెండు రాష్ట్రాలు కూడా విఫలమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మొత్తం పట్టణాల్లో కానీ గ్రామీణ స్థాయి వరకు డ్రగ్స్ అంతా కూడా విస్తరించి యువతనంతా కూడా మత్తులో ముంచి అరాచక శక్తులుగా మార్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ డ్రగ్స్ మాఫియాకు ప్రభుత్వాల అండదండలు ఉన్నాయి. అధికారుల అండదండలుగా ఉంటుండడం వల్లనే, రాజకీయ నాయకుల అండదండలు ఉండడం వల్లనే ఇలాంటివి విస్తరించి ఈ మాఫియా కొనసాగుతుంది. వాళ్ళ అండదండలతోనే అరాచకాలకు పాల్పడుతున్నటువంటి ఘటనలు ఉన్నాయి. అందుకనే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ డ్రగ్స్ అరికట్టేందుకు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పట్టణాల్లో, గ్రామాల్లో ఈ డ్రగ్స్ విస్తరించి ఉంది. వీటిని అరికట్టడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కఠినంగా మాట్లాడుతున్నటువంటి అంశాలు ఉన్నాయి. కానీ ఇంకా అది సరిపోదు. ఆచరణలో వాటిని పూర్తిగా అరికట్టేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలు కూడా, యువత కూడా ఈ డ్రగ్స్ కు దూరం అయ్యేటటువంటి పద్ధతుల్లో యువతని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అరాచక శక్తులకు వ్యతిరేకంగా ప్రజలు కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి పరిస్థితుల్లోనే ప్రభుత్వాలు స్పందించే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రభుత్వాలు వీటిని అరికట్టేందుకు చర్యలు తీసుకోకపోతే ఉమ్మడి రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి అరాచకాలు, ఇలాంటి హత్యలు జరిగేటటువంటి పరిస్థితులు నెలకొంటాయి. అందుకని ఈ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇప్పటికైనా వాటిని అరికట్టేందుకు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.